ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలంలోని వివిధ పార్టీల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా వివిధ పార్టీలకు చెందిన నాయకులు మాట్లాడుతూ ఈ బంద్ ఏ ఒక్క పార్టీకి సంబంధించినది కాదు అని, దేశానికి వెన్నుముకైన రైతులకు సంబంధించినది అని అన్నారు. ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ పార్టీ కేవలం కార్పొరేటర్లకు మేలు చేయడం కోసమే ఈ వ్యవసాయ చట్టాలను తీసుకురావడం జరిగిందని, ఈ చట్టాలు పూర్తిగా రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయని, ఇలాంటి చట్టాలను వెంటనే ఉపసంహరించుకోవాలని, అలాగే విద్యుత్ సవరణ చట్టం కూడా సామాన్య మానవులకు ఉపయోగపడే విధంగా లేవని, ఈ చట్టాల ద్వారా కార్పొరేటర్లు, పెట్టుబడిదారులకు మాత్రమే ప్రయోజనం కలుగుతుంది అని అన్నారు. ఈ చట్టాల వలన రైతులు, సామాన్య జనానికి ఎలాంటి ప్రయోజనాలు లేవని అన్నారు. వెంటనే ఈ చట్టాలను వెనక్కి తీసుకోవాలని, లేని ఎడల మరిన్ని ఉద్యమాలు పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే మోడీ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిన నల్లధనం వెలికి తీసే విషయాన్ని మర్చిపోయారని అన్నారు. మరియు పెంచిన విద్యుత్, పెట్రోల్, డీజిల్, విపరీతంగా పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ప్రజలు ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఈ బంద్కు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
మీరు ఒకరు తీసుకున్నట్టయితే నోట్ల రద్దప్పుడు బీజేపీకి సపోర్ట్ చేసింది, రాష్ట్రపతి ఎన్నికలలో బీజేపీకి ఓటేసింది, అలాగే జీఎస్టీ పెట్టినప్పుడు కూడా రా ఏంది బీజేపీకి ఓటేసింది. ఇది కేవలం వాళ్ళంతా ఇద్దరు కూడా బీజేపీ టీఆర్ఎస్ రెండు కూడా ఒకటే. ప్రజల్ని తప్పుదో పట్టించడానికి కేసీఆర్ మద్దతున్నారు తప్ప ఈ కేసీఆర్ను మోడీ ఇద్దరు కూడా ఒకటే అని కూడా మేము అంచనా వేస్తున్నాం. ఇది కరెక్టే, ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలు ఇవన్నీ కూడా గ్రహిస్తారు. ఖచ్చితంగా ఎన్నికలలో తగిన బుద్ధి చెప్తారని కూడా ఆశిస్తున్నాం.
ఓన్లీ భారత్.
నేటి భారత్ బంద్ ఒక్కరితోనే అంటే ఖచ్చితంగా ప్రభుత్వం చర్చలకు పిలుస్తుంది. రేపు రైతు ఒక సంఘాలతో చర్చ ఉండి ఈ చర్చల్లో మరి సానుకూలంగా వస్తుందని కూడా మేము అందరం కూడా అంటే అభినందిస్తున్నాం. ఒకవేళ చర్చలు గిట్ట విఫలమైనట్టయితే గిట్ట ఖచ్చితంగా రాబో రోజులలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం.
రవాణా.
అవసరమైతే పార్లమెంట్ కూడా ముట్టడించే అవకాశం ఉంది. అన్ని జాతీయ సంఘాలు, కార్మిక సంఘాలు, వివిధ పార్టీలు, అన్ని కుల సంఘాలు, మేధావులు అందరూ కూడా చెప్తారు. ఒకవేళ ప్రభుత్వం ఇప్పటికైనా రేపు జరిగే చర్చల్లో సానుకూలంగా ఉండాలని తెలియజేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేస్తామని కూడా ఈ పరంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తాం. బంద్ సంపూర్ణంగా అయింది. స్వచ్ఛందంగా ప్రజలు మొత్తం కూడా బంద్లో పాల్గొన్నారు. ఎందుకంటే కార్మికులు కానివ్వండి, వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా బంద్లో పాల్గొన్నారు. ఈ బంద్ సంపూర్ణంగా విజయవంతమైంది. ఈ సమ ఈ విజయవంతం చేసినటువంటి ప్రజలకు, వ్యాపారస్తులకు, కార్మికులకు, ఖర్చులకు, విద్యా సంస్థలకు అన్నిటికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు పూర్తి స్థాయిలో బంద్ పాటిస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఇదే విధంగా మోడీ ప్రభుత్వం ఇలాగే నడుస్తూ ఉంటే మరి రాబోయే రోజులలో ప్రజా ప్రతిపక్షాలుగా, మరి కుల సంఘాలుగా, జేఏసీలుగా మేమందరం కూడా ఒకటై ఇంకా భారీ ఎత్తున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చే చేపడతాం. మరి ఏదైతే రైతు వ్యతిరేక చట్టాలు ఉన్నాయో, బిల్లులు ఉన్నాయో వాటిని ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ఉపస ఉపసంహరించుకొని మన రైతులకు న్యాయం చేరే విధంగా వాళ్ళని పిలిచి చర్చలు జరిపి వీటిని సఫలం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో మరి ఇంతకంటే పెద్ద ఎత్తున మేము ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మేము భారీ ఎత్తున నిరసనలకు దిగుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.